Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వీరపునాయునిపల్లె మండల కేంద్రంలో శనివారం శ్రీ రవీంద్ర విద్యా సంస్థలను కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్యరెడ్డి, శివ దర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సరస్వతి మాతాజీ ప్రారంభించారు. విద్యా సంస్థల చైర్మన్ పల్లెటి ప్రభాకర్ రెడ్డి అక్కడున్న సౌకర్యాలు, సదుపాయాల గురించి మీడియాకు వెల్లడించారు.
టీచింగ్ ఎయిడ్స్ కూడా పిల్లలకి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ టూ త్రీలో చెప్పడానికి, పిల్లలకు పలికించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆల్ఫాబెట్స్ పిల్లలకు చెప్పించడానికి, చేయడానికి, అదేవిధంగా ఫ్రూట్స్ కానీ ఈ గేమ్స్ పిల్లలకు రింగ్స్ వేయడానికి, సైజ్ కనుక్కోవడానికి, ఐడెంటిఫికేషన్కు ఇలా ఉపయోగపడేట్లన్నీ కూడా టీచింగ్ ఎయిడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విశాలమైనటువంటి ఆట స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఉత్సాహంగా ఆడుకోవడానికి ఐరన్తో చేయబడినటువంటి ఆట వస్తువులు. ఆ తర్వాత ఇటువైపు ఖో ఆడడానికి గీయబడినటువంటి ఖో గ్రౌండ్, క్రికెట్ ఆడుకోవడానికి క్రికెట్ గ్రౌండ్, అదేవిధంగా వాలీబాల్, షటిల్ ఆడుకోవడానికి ఇక్కడ ఒక కోర్టు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So a sound mind in a sound body అంటారు. అంటే పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉంటేనే మైండ్ కూడా బాగా డెవలప్ అవుతుంది. దానికోసము విశాలమైనటువంటి ఆట స్థలం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మండల హెడ్ క్వార్టరు అంటే ఇక్కడ దీని నుంచే ఎక్కువ అడ్మిషన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో సరౌండింగ్స్లో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో పిల్లలు వచ్చేదానికి అవకాశం ఉండేటట్లు ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ కూడా పిల్లలకు బస్సెస్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రస్తుతము ఈ ట్రాన్స్పోర్ట్ కోసం మూడు బస్సులు తీసుకోవడం జరిగింది. ఇంకా అడ్మిషన్లు అవసరమైతే వాటి సంఖ్యను పెంచి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవకాశం కల్పిస్తారని కూడా తెలియజేస్తున్నాను.
రైమ్స్, అదేవిధంగా పెద్ద పిల్లలకు డ్యాన్స్ ఇలాంటివి నేర్పించడానికి కానీ, లేదా మనకు అకేషనల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ లేక నవంబర్ ఫోర్టీన్త్ కానీ అకేషన్ జరిగినప్పుడు పిల్లలకు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ యొక్క మ్యూజిక్ రూమ్ అనేది ఏర్పాటు చేయబడింది. సైన్స్ పిల్లలకు చేస్తేనే అర్థమవుతుంది, చూపిస్తేనే అర్థమవుతుంది. దానికోసం ఇక్కడ మనము సైన్స్ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టెక్నాలజీ దినదినము మార్పు చెందుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. దాంతోపాటు మనం కూడా మారాల్సిన అవసరం, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, పిల్లలు నేర్చుకోవడానికి టవర్ కంప్యూటర్స్తో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ద్వారా నూతన టెక్నాలజీని పిల్లలకి ఎప్పటికప్పుడు నేర్పించడానికి అవకాశం ఉంటుంది. మంచి వెంటిలేషన్ బాగా ఉన్నటువంటి, అదేవిధంగా విశాలమైనటువంటి తరగతి గదులు. వాస్తవంగా ఇది జూనియర్ కాలేజ్ నడుస్తూ ఉంది కాబట్టి ఇక్కడ ఆ జూనియర్ కాలేజ్ తగ్గట్టుగానే వీళ్ళు పెద్ద పెద్ద రూమ్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరి స్కూల్స్ కు చాలా విశాలమైన తరగతి గదులు, మంచి వెంటిలేషన్తో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలు ఎప్పుడైనా కూడా చూస్తే కనుక బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇంకా ఎక్కువ గుర్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో టీచింగ్ సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఎప్పటికైతే చూపించడానికి అవకాశం ఉండేటట్లు ప్రతి రూమ్ లో కూడా ఒక టీవీ, దానికి అనుసంధానంగా ఇంటర్నెట్ అరేంజ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలు ఈజీగా అర్థం చేసుకోవడానికి, ఇంకా ఎక్కువ కాలం గుర్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ప్రతి క్లాసు అంటే డిజిటల్ క్లాసు రెండు లక్షలు మూడు లక్షలు డిజిటల్ పెట్టి మనం కొనలేం కాబట్టి దాని స్థానంలో ప్రత్యామ్నాయంగా ఇక్కడ టీవీలు అరేంజ్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి ఇంటర్నెట్ అనుసంధానం చేయబడి ఉంటాయి. మన పూర్వీకులు నదుల్లో నీళ్లు తాగేవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో బావుల్లో నీళ్లు తాగేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ట్యాప్ వాటర్ కూడా తాగడం లేదు. ప్రతి ఒక్కరికి కూడా మినరల్ వాటర్ అలవాటు పడ్డారు. మినరల్ వాటర్ లేనిదే ఎవరు వేరే నీళ్లు వాడడానికి ఇష్టంగా లేరు. ఆ ఉద్దేశంతో బయట నుంచి తెచ్చేటువంటి అరాకొర వాటర్ అయిపోవడము, పోవడము, అప్పుడప్పుడు షార్టేజ్ రావడము, పిల్లలు ఇబ్బంది జరగడము చాలా ఉపయోగకరమైనది, బాడీకి చాలా అవసరమైనటువంటి అనమాట. పుష్కలంగా అందించవలసిన అవసరం ఉంటుంది అనే సంకల్పంతో బయట నుంచి తెచ్చే పని లేకుండా ఇక్కడే ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి పిల్లలకు కావాల్సినట్టు బాటిల్స్ లో నింపుకొని క్లాస్ లో కూర్చొని వాటర్ బెల్ అని ఉంటుంది వాళ్ళకి. ఆ వాటర్ బెల్ టైంలో అంటే టీచర్ పీరియడ్ అయిపోయినాక మళ్ళీ టీచర్ మళ్ళీ వచ్చే మధ్య కాలంలో కూడా నీళ్లు తాగడానికి అవకాశం ఉండేటట్లు ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ మన స్కూల్ కి మాత్రమే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
రవీంద్ర విద్యా సంస్థల చైర్మన్ పల్లెటి ప్రభాకర్ రెడ్డి, కరస్పాండెంట్ పల్లెటి విష్ణుకుమార్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి ప్రైవేటు విద్యా సంస్థను నడుపుకుంటూ రావడం ప్రొద్దుటూరులో ఇరవై ఐదు సంవత్సరములు పూర్తి అయింది. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం వాస్తవంగా వీరపునాయనపల్లిలో నేను స్కూల్ పెట్టాలనే ఆలోచన అప్పట్లో నాకు ఉండేది. బట్ అక్కడ కొంతమంది మిత్రులు నాతో సహకరించి రావడం వల్ల నేను దాన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రొద్దుటూరులోనే స్కూల్ నడుపుతూ రావడం జరిగింది. ఇప్పుడు పరిస్థితుల్లో మా అబ్బాయి కూడా నాకు టీచింగ్ అంటే ఇష్టం, నేను ఈ ప్రొఫెషన్లో కొనసాగాలనుకుంటున్నాను అని చెప్పడంతో మరి తొంభై ఏడులో నా మదిలో ఉన్నటువంటి ఆలోచనకు ఇప్పుడు ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా వీరపునాయన పల్లె యందు దాదాపుగా వీరపునాయనపల్లి, అనిమిల ఈ సరౌండింగ్స్ వీళ్ళంతా కూడా ఇటు వేంపల్లికి వెళ్తున్నారు. ఆ తర్వాత ఉరుటూరు ఆ బెల్ట్ అంతా కూడా గంగిరెడ్డిపల్లి అవతల నుంచి ఎర్రగుంట్లకి వెళ్తున్నారు. పాయసంపల్లె ఈ బెల్ట్ అంతా కూడా కమలాపురం వెళ్తున్నారు. ఇక్కడ అడవి చెరువుపల్లె ఈ బెల్ట్ అంతా కూడా ఇటు పులివెందులకు, అంటే ఒక కమలాపురం మండలం నుంచి దగ్గర ఉన్నటువంటి నాలుగు టౌన్స్కు పిల్లలు చదువుకోవడానికి వెళ్ళి రావడం జరుగుతూ ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్కూల్ పెట్టాలనే ఆలోచన రావటం, ఈ నేను చదివినటువంటి ఇంటర్మీడియట్ స్కూల్ బిల్డింగ్ ఇది, నేను ఇక్కడే చదువుకున్నాను ఇంటర్మీడియట్ కూడా. ఈ బిల్డింగు లీజుకు తీసుకొని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనుకోవడం, సో అన్ని వసతులు ఏర్పాటు చేసి ఇప్పుడు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దానికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయడం జరిగింది. ఒక ఈ రూరల్లో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి విద్యను అందించాలనే సంకల్పంతోనే ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఒక ఒక టీచర్, ఒక విద్యా వ్యవస్థ వంద మంది వేల మందికి సక్సెస్ ఇచ్చే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఆ ఎంతో మంది సక్సెస్ వెనకాల నేను ఉండి సపోర్ట్ చేయాలి అనే నా కోరికతో నేను ఈ విద్యారంగంలోకి వచ్చాను. ఆ దానిలో భాగంగానే ఇప్పుడు నేను teaching and management of Sri Ravindra school Proddatur గత కొద్ది సంవత్సరాలుగా నాన్నగారి గైడెన్స్లో ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ వీరనాయనపల్లె బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల పల్లెలో విద్యార్థులకి ఎక్కడెక్కడో దూరం వెళ్తూ ఉన్నారు, తెల్లవారుజామున బయలుదేరుతూ ఉన్నారు. వాళ్ళకి చాలా సమయం ఈ బస్సు జర్నీలో వృధా అవుతా ఉంది. సో ఇలా వృధా అవ్వకూడదు బాల్యంలో సమయం అనే ఆలోచనతో, ఇక్కడ దగ్గరలో ఉండాలి అనే ఆలోచనతో ఇక్కడ వీరనాయనపల్లెలో మనము స్కూల్ స్థాపించడం జరుగుతుంది. అడ్మిషన్లు తరగతికి పరిమిత సంఖ్యలో మాత్రమే తీసుకోబడును. అడ్మిషన్ల కొరకు seven double four nine double zero double one double three నెంబర్కి కాల్ చేయగలరు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.